Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేని రూపంనైనను విగ్రహంనైనను నీవు చేసుకొనకూడదు. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనము. దేవుడు మనలను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని సూచిస్తున్నారు. అయితే మనం ఎలాగైనా అదే చేస్తాం. మన సొంతంగా చెక్కిన దేవుళ్ళను, ధనము లేదా మోహమును లేదా విజయదాహమును లేదా మీరే చెప్పగల మరి ఏదైనా ధనాన్నో మనం రహస్యంగా ఆరాధిస్తున్నాం. అయితే ఆయన నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారికి 1000 తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను అనే వాక్యం గురించి కూడా చెబుతున్నాడు. మన నిజమైన సంతృప్తి ఆయన మీద మనకున్న ప్రేమలోనే ఉంటుందని ఆయనకు తెలుసు. ప్రార్థన. ప్రియమైన దేవా, నీవు నా జీవితంలో కేంద్ర బిందువుగా ఉండాలని కోరుతున్నాను. నేను దాచుకునే విగ్రహాలను విడిచిపెట్టేలా నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.